అత్యాధునిక హంగులతో Charlapalli రైల్వే టెర్మినల్ 430 కోట్లతో నిర్మాణం, త్వరలోనే ప్రారంభించనున్న ప్రధాని మోదీ. 9 ప్లాట్ఫామ్స్, లిఫ్ట్స్, ఎస్కలేటర్లు, ఇతర లగ్జరీ వసతులు. ఆకట్టుకునే ఐకానిక్ బిల్డింగ్, ఆహ్లాదపరిచే గ్రీనరీ. ఇక్కడి నుంచే 25 ఎక్స్ప్రెస్ రైళ్ల రాకపోకలు. సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి స్టేషన్లపై తగ్గనున్న ఒత్తిడి. ప్రయాణికులకు తప్పనున్న ట్రాఫిక్ తిప్పలు, టైం సేవ్. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్ల నుంచి ప్రతిరోజు 250కి పైగా రైళ్లు రాకపోకలు సాగిస్తున్నాయి. సగటున రోజుకి 2.5 లక్షల నుంచి 3 లక్షల మంది వీటి సేవల్ని వినియోగించుకుంటున్నారు. ప్రయాణికుల డిమాండ్ రోజు రోజుకి పెరుగుతుండటంతో వీటిపై తీవ్ర ఒత్తిడి నెలకొంది. రైళ్ల రాకపోకలపై ఈ ప్రభావం పడుతుంది. హైదరాబాద్లోని కీలకమైన ప్రాంతాల్లో ఈ రైల్వే స్టేషన్లు ఉండటంతో విస్తరించే పరిస్థితే లేకుండా పోయింది. పైగా ఈ ట్రాఫిక్లో రైల్వే స్టేషన్ నుంచి తమ గమ్యస్థానాలకు, ఇంటి నుంచి రైల్వే స్టేషన్స్కు చేరుకోవటం ప్రయాణికులకు కత్తి మీద సాములా మారింది. ఇలాంటి తరుణంలోనే నగర శివార్లలో మరో రైల్వే స్టేషన్ని అందుబాటులోకి తెచ్చేందుకు రైల్వే శాఖ రంగంలోకి దిగింది. అన్ని రకాలుగా అనువుగా ఉన్న Charlapalli లో 430 కోట్లతో ఎయిర్పోర్టుని తలదన్నేలా రైల్వే టెర్మినల్ను నిర్మించారు. 4000 చదరపు అడుగుల విస్తీర్ణంలో అత్యాధునిక సౌకర్యాలను అందుబాటులోకి తెచ్చారు. ఇక్కడ మొత్తం 9 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ప్రయాణికుల సౌకర్యార్థం 7 లిఫ్ట్లు, 6 ఎస్కలేటర్లు, 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లని ఏర్పాటు చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో 6 టికెట్ బుకింగ్ కౌంటర్లు, ప్రత్యేక waiting halls, executive lounge, first ఫ్లోర్లో కేఫ్టేరియా, అలాగే రెస్టారెంట్, రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. అడుగడుగునా సీసీ కెమెరాలను బిగించారు. ఎన్ని వాహనాలు వచ్చినా పార్కింగ్కి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారు. స్టేషన్ బయట మనసుకి ఆహ్లాదం కలిగేలా గ్రీనరీని డెవలప్ చేశారు. వాటర్ రీసైక్లింగ్ కి పెద్దపీట వేశారు. Charlapalli రైల్వే టెర్మినల్ హైదరాబాద్ కి తూర్పు భాగంలో ఉంది. దీనికి దగ్గరలోనే ఘట్కేసర్ వద్ద ఔటర్ రింగ్ రోడ్ కూడా ఉంది. ఎక్కడి నుంచైనా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ప్రైవేట్ ప్రజా రవాణా వాహనాల ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. ఇది కాకుండా ఎంఎంటీఎస్ రైళ్లను Charlapalli టెర్మినల్ కి అనుసంధానించడంతో ప్రయాణికులకు సమయం ఆదా అవుతుంది. ట్రాఫిక్ తిప్పలు తప్పుతాయి. ఈ రైల్వే స్టేషన్ నుంచి దూర ప్రాంతాలకు ప్రతిరోజు 25 ఎక్స్ప్రెస్లను నడిపేందుకు రైల్వే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్లపై ఒత్తిడి తగ్గుతోంది.